హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to Pallavi trending vlogs. నేను మీ పల్లవి. ఈరోజు ఒక మోటివేషనల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేవిధంగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి అంటే ఏం చేయాలి, నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలి, ఇంట్లో పాజిటివ్ ఫీలింగ్స్ ఉండాలి అంటే కొన్ని కొన్ని టిప్స్ని మనం ఉపయోగించినట్టయితే మన ఇంట్లో ఎప్పుడు ప్రశాంతంగా పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మన ఇంట్లో ప్రశాంతత ఉండాలి అనుకుంటే ఇంట్లో గొడవలు కాకుండా, ఇంకా ఆర్థిక పరంగా కానీ ఆరోగ్య పరంగా కానీ భార్యాభర్తల మధ్య గొడవలు అలాంటివి రాకుండా ఉండాలి అనుకుంటే ఇంటిని మనం ఎప్పుడు పాజిటివ్ ఫీలింగ్తో ఉంచుకుంటే మనకి అలాంటి సమస్యలు అయితే ఉండవు. కాబట్టి ఇంటిని మనం శుభ్రంగా ఉంచుకోవడానికి ముందుగా కొన్ని టిప్స్ని అయితే చెప్పబోతున్నానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్గా చూసేసేయండి. ముఖ్యంగా ఎప్పుడు మన ఇల్లు శుభ్రంగా ఉండాలి అనుకుంటే కొన్ని పనులను అయితే వెంట వెంటనే ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే మనకి మన ఇంటిని శుభ్రంగా ఉంచుకున్నట్టుగా అనిపిస్తుంది. అవేంటంటే మనం ఉదయాన్నే లేవగానే మన బెడ్ పరుపులను అయితే మడత పెట్టేసేయాలి. తర్వాత మడత పెట్టేద్దాంలే అని అలా వదిలేయకూడదు, వెంటనే మడత పెట్టేసుకోవాలి, అది మంచిది. నైంటీ పర్సెంట్ వెంటనే లేవగానే మడత పెట్టేసుకుంటూ ఉంటారు, ఒక టెన్ పర్సెంట్ మాత్రం తర్వాత మడత పెట్టేద్దాంలే అని అలా వదిలేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం చేయవలసిన పని లేవగానే ఆ పని చేసుకోవాలి. తర్వాత సోఫా పైన కవర్స్ అన్ని సర్దేసి పెట్టేసుకోవాలి. సోఫా కూడా ఎప్పుడు క్లీన్గా నీట్గా ఆర్గనైజ్డ్గా కనిపించాలి. తర్వాత ఇంట్లో మనం బట్టలు ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాము. ఆ బట్టల్ని కూడా మనము ఆ ప్లేస్లో ఆ బట్టలు ఉండే ప్లేస్లో పెట్టేసేయాలి. ఇడిచిన బట్టలు ఉంటే ఒకవైపు, ఉతికిన బట్టలు ఒకవైపు, మడత పెట్టాల్సిన బట్టలు ఇంకోవైపు, అలా పెట్టుకుంటే మనకు ఆర్గనైజింగ్గా కనిపిస్తుంది. తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ముందుగా దీపారాధన చేసుకోవాలి. ప్రతినిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. మనం చికాకుగా ఉన్నా సరే మనం ఇంట్లో దీపం వెలిగించినట్లయితే ఆ దీపం ఉన్నందువలన మనకి ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు నిత్య దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక్క దీపం వెలిగించినా సరేనండి, చాలా మంచిగా అనిపిస్తుంది. కొన్ని రోజులు ప్రయత్నించి చూడండి. తర్వాత ఇంటిని ఎప్పుడు గ్రీనరీగా ఉంచుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. కాబట్టి ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇండోర్ ప్లాంట్స్ కనుక పెట్టుకున్నట్టయితే ఇంట్లో గ్రీనరీగా ఇల్లంతా చాలా ప్లజెంట్గా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఉదయం వంట చేసిన వెంటనే స్టవ్నంతా క్లీన్ చేసేసుకోవాలి. ఆఫ్టర్నూన్ వంట చేసిన వెంటనే స్టవ్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను డిన్నర్ అయిన తర్వాత స్టవ్ని క్లీన్ చేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత షింక్లో ఉన్న గిన్నెలన్నింటినీ తోమేసి స్టవ్నంతా శుభ్రం చేసుకొని పెట్టుకున్నారంటే ఇది చాలా మంచి హ్యాబిట్ అండి. ప్రతి ఒక్కరు ఇలా గనక చేసి పెట్టుకున్నారంటే మనం మార్నింగ్ లేవగానే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం కిచెన్లోకి వెళ్ళగానే ప్రశాంతంగా అనిపిస్తుంది. వంట చేయడానికి ఓపిక లేకపోయినా సరే మనకి కిచెన్ని చూడగానే వంట చేయాలి ఏదైనా రుచికరంగా అని అనిపిస్తూ ఉంటుంది. బట్ నాకైతే అలాగే అనిపిస్తుంది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరికి ఈ మధ్యలో ఉదయాన్నే లేవగానే నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. నాకు కూడా అదే విధంగా అనిపిస్తుంది. ఎందుకంటే కరోనా ఇంజెక్షన్స్ వేసుకున్నప్పటి నుంచి చాలా మందికి ఇలాగనే అనిపిస్తుందని అన్నారు నా దగ్గర కొంతమంది అయితే షేర్ చేసుకున్నారు. సో నాకు కూడా సేమ్ అలాగే అనిపిస్తుంది. అందుకని మార్నింగ్ లేవగానే మనం నైట్ వదిలేసిన గిన్నెలు, స్టవ్ అంతా గజిబిజిగా ఉన్నట్టయితే కిచెన్లోకి వెళ్ళగానే ఆ నీరసంతో ఇంకా అస్సలు వంట చేయాలనిపించదు, ఇంకా తలనొప్పిగా అనిపిస్తుంది. కాబట్టి మనం నైటే గిన్నెలన్నింటినీ శుభ్రం చేసుకొని తిన్న తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని పెట్టుకొని, అవసరమైతే ముగ్గు కూడా నైటే వేసి పెట్టుకుంటే మనకి లేవగానే చాలా ప్లజెంట్గా అనిపిస్తుంది. కిచెన్లోకి వెళ్ళగానే వంట చేసేసేయాలి గబగబా అని అనిపిస్తుంది. నాకైతే అదే విధంగా అనిపిస్తుంది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీలో ఎంతమంది నైటే గిన్నెలు తోమేసి పెట్టేసి స్టవ్ క్లీన్ చేసేసి పెట్టుకుంటారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ చాలా వరకు అయితే ఇదే విధంగా చేస్తారని అనుకుంటున్నాను. కొంతమంది ఇంకా అలా వదిలేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చాలా మంది గ్లాస్ స్టవ్ని ఉపయోగిస్తున్నారు కదండి. గ్లాస్ స్టవ్ని రఫ్ అండ్ టఫ్గా ఎలా అంటే అలా యూజ్ చేయకూడదు. గ్లాస్ స్టవ్ని క్లీన్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ ఉపయోగించాలి. ఆ టిప్స్ ఇప్పుడు చెప్తాను చూడండి. గ్లాస్ స్టవ్ని మనం బర్నర్ దగ్గర అయితే స్క్రబ్బర్, స్టీల్ స్క్రబ్బర్తో అయితే శుభ్రం చేసుకోవాలి. ఇంకా గ్లాస్ పైన వేరే గ్రీన్ కలర్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్పాంజీ టైప్లో ఉంటుంది, దాంతో క్లీన్ చేసుకోవాలి. అండ్ చాలా వరకు అయితే స్టీల్ అయితే మనకి ప్లేట్స్ ఉంటాయి కదా, అవి చాలా నల్లగా మసిమసిగా అయిపోతూ ఉంటాయి కదా, దానిపైన మనం వంట సోడా ఉంటుంది కదండి, వంట సోడా వేసుకొని స్క్రబ్బర్తో రఫ్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఎంత బ్లాక్ అయినా స్టవ్ అయినా సరే తెల్లగా అవుతుంది. అలాంటి టిప్స్ని ఉపయోగించండి. లేదంటే స్టీల్ స్క్రబ్బర్తో లిక్విడ్తో క్లీన్ చేస్తే కూడా వచ్చేస్తుంది. బట్ వంట సోడా వేసి క్లీన్ చేస్తే చాలా స్మూత్గా క్లీన్గా వచ్చేస్తుంది. అలా ప్రయత్నించండి. అండ్ స్టవ్ ఎప్పుడు నీట్గా ఉంటే మన ఇంట్లో అంత ప్రశాంతంగా పాజిటివ్గా అనిపిస్తుంది. తర్వాత కిచెన్ని శుభ్రం పెట్టుకోకపోవడం వల్ల, అంటే ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోమేసి నైట్ టైం కూడా వదిలేసిన గిన్నెలను స్టవ్ పైన వేస్టేజ్ పడుతుంది కదా, అంతా క్లీన్ చేసుకోకపోవడం వల్ల బొద్దింకలు అయితే వస్తాయి. ఒక్క బొద్దింక వచ్చిందంటే చాలు ఇంకా కిచెన్ అంతా బొద్దింకలు, తర్వాత ఇంట్లోకి కూడా అంత హాలు బెడ్రూమ్ అన్ని తిరిగేస్తూ ఉంటాయి బొద్దింకలు ఎక్కువైపోయి. కాబట్టి మనం కిచెన్ శుభ్రంగా ఉంచుకుంటేనే బొద్దింకలు అయితే రావు. అదేవిధంగా ఇప్పుడు వర్షాకాలం కూడా స్టార్ట్ అవుతుంది కదండి, ఇంకా చిన్న దోమలు కూడా వస్తాయి. ఆ చిన్న దోమలు వచ్చాయంటే మనం ఆహార పదార్థాల్లో కరెక్ట్గా ముయ్యలేనట్టయితే దాంట్లోకి కూడా వెళ్ళిపోతాయి. సో దానివల్ల అనారోగ్యాలు కూడా వస్తాయి. కాబట్టి మనం కిచెన్ని శుభ్రంగా ఉంచుకొని షింకుని క్లీన్గా ఉంచుకోవాలి. ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోముకొని కిచెన్ శుభ్రంగా ఉంచుకోవడం వల్ల హెల్త్ పరంగా కూడా మనకి చాలా మంచిది. కాబట్టి ఇంట్లోకి ఎలాంటి క్రిమి కీటకాలు రాకుండా చూసుకోవచ్చు. అందుకని ప్రతి ఒక్కరూ చేయాల్సింది ముఖ్యంగా నైట్ టైం వదిలేసిన గిన్నెలని నైట్ టైమే శుభ్రం చేసి పెట్టుకోవాలి. కిచెన్ని కూడా శుభ్రం చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఇలాంటి సమస్యలు అయితే రావు. నేనైతే ఇలాగే చేస్తాను, మీ ఓపికను బట్టి మీరు చేసుకోండి. బట్ ఈ విధంగా నైట్ టైమే శుభ్రం చేసుకొని కిచెన్ని, స్టవ్ని క్లీన్ చేసుకొని పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది అని అయితే చెప్తున్నాను. తర్వాత మాది చాలా చిన్న కిచెన్ అండి, చూసారు కదా కిచెన్ ప్లాట్ఫామ్ ఎంత ఉందో. సో అందుకని నేనైతే ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోమేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఒక్కోసారి ఓపిక లేక నైట్ టైం వదిలేసినట్టయితే మా పెద్ద అబ్బాయి ఒక్కోసారి తోమి పెడుతూ ఉంటాడు. ఇంకా లేదంటే కొన్ని అలా మిగిలిపోయాయంటే ఎప్పుడో ఒకసారి అయితే అలా వదిలేస్తాను నేను కూడా. బట్ ఓపిక లేనప్పుడు మాత్రమే అలా వదిలేస్తాను, కానీ రెగ్యులర్గా కిచెన్ని క్లీన్ చేసి ఉంచుకుంటాను. నెక్స్ట్ కిచెన్ షింక్లో వాటర్ ఏమైనా జామ్ అయినట్టు, వాటర్ పోకపోవడం, స్మెల్ అలాంటిది వచ్చినప్పుడు నైట్ టైం ఈ విధంగా కిచెన్ని క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత వేడి వాటర్ వేశారంటే షింక్ అయితే అంత బ్లాక్ అయిపోయి ఉంటే ఓపెన్ అయిపోతుంది. ఆ వేడి వాటర్లో కాస్త వంట సోడా వేసి వేశారంటే ఇంకా పైపులు అంతా చాలా క్లీన్గా అయిపోతాయి, బొద్దింకలు అలాంటివి ఉన్నా కూడా చనిపోతాయి. సో ఈ టిప్ ఉపయోగించండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో బోరింగ్గా అనిపిస్తే క్షమించండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మోటివేషనల్గా అనిపించినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. So thank you for watching my total video.